యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై వచనం చదువుకుందాము. అతడు చనిపోయి సమాధి చేయబడెను. అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది. అతడు ప్రవక్త అయి ఉండెను గనుక అతని గర్భముల నుండి అతని సింహాసనం మీద ఒకని కూర్చుండబెట్టెదను అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకునని సంగతి అతడెరిగి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము, మరొక ఉదయకాలము, మరొక ఎపిసోడ్లో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తూ మీకందరికీ స్వాగతం పలుకుతున్నాను. మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ, యవనస్తులు, చిన్నబిడ్డలు అందరూ కలిసి రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. కొద్దిసేపు దేవుని మాటలు వినండి. పాత రోజుల్లో విశ్వవాణిలో రేడియో కార్యక్రమాలు వచ్చేటప్పుడు దైవజనులు జోషి గారి వాక్య పఠనాలు, లేకపోతే వాక్య కార్యక్రమాలు, లేదా ఇతర దైవజనుల కార్యక్రమాలు వచ్చినప్పుడు జనులందరూ, కుటుంబ సభ్యులందరూ వాక్యం వినడం కోసం శ్రద్ధగా కనిపెడుతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు టీవీ చుట్టూ సీరియళ్ళ కోసం, ఏదో క్రికెట్ మ్యాచ్ కోసమే చూస్తున్నారు. కానీ దేవుని వాక్యం కోసం ఎవరు రావడం లేదనేది మనకు తెలిసిన సత్యమే. కాబట్టి రండి, మనకు మన పిల్లలకి ఇంచుమించు హాలిడేస్ ఇంకా కాలేదు, ఇంకా కొన్ని రోజులకి హాలిడేస్ వచ్చేస్తాయి, సమ్మర్ హాలిడేస్ వస్తాయి. ఈ ఏప్రిల్ నెల hot month, hot summer, scorching summer కనుక ఎండలు పెరుగుతూ ఉన్నాయి. కనుక మన బిడ్డలు మార్నింగ్ స్కూల్సే కనుక, ఒక పూట బళ్ళే కనుక, ఒంటి పూట బళ్ళే కనుక పిల్లలు కొద్ది జాగ్రత్తగా ఉండండి. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. మీ ప్రార్థనా విషయాలు మాకు ఖచ్చితంగా తెలియజేయండి.
ఎవరు అనారోగ్యంగా ఉన్నప్పటికీ గుర్తుపెట్టుకోండి, దేవుడు దాన్ని అనుమతించాడు అంతవరకే. కానీ అది మరణం కోసం వచ్చింది కాదు, అది ప్రభు నామ మహిమార్థమై, దేవుని కుమారుని యొక్క నామ మహిమార్థమై వచ్చిందని జ్ఞాపకం చేసుకోవాలి. అధైర్యపడకుండా ప్రభు వైపు చూద్దాం, ప్రభు స్వస్థపరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో ప్రేయర్ టవర్ల మీదో మాలాంటి వారి మీద మీరు ప్రార్థనలకు ఆధారపడకుండా మీరు వ్యక్తిగతమైనటువంటి విషయాలు మీరు మీ ఒకవేళ అవకాశం ఉంటే మీ ఐసీయూలోనో, లేకపోతే మీ బెడ్రూమ్లోనో, లేకపోతే మీరున్నటువంటి హాస్పిటల్ జనరల్ వార్డులోనో ఎక్కడున్నా కానీ మీరు ప్రార్థన చేసుకోవచ్చు. దేవునితో మీరు మాట్లాడవచ్చు, దేవునితో కమ్యూనికేషన్ చేస్తూ ఉండొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో అందరం చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని ఒక ప్రకటన, తర్వాత నేటి వాక్య భాగాల కొద్ది క్లుప్త వివరణ, తర్వాత నేటి వాక్య భాగము. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో నాయన దుఃఖములో వేదనలో ఉన్నటువంటి మా ప్రియుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఎనిమిది దినముల క్రితం మీ దాసుడు నాయన చెన్నైకి సంబంధించినటువంటి చెన్నై నగరంలోని విల్లివాకం ప్రదేశంలో ఉంటున్నటువంటి దైవజనులు గూడూరి సోల్ సాల్ ఆనంద్ ప్రకాష్ గారు, వారు మీ పిలుపు అందుకొని ప్రభా మీ సన్నిధికి వచ్చారు, విశ్రాంతిలో ఉన్నారు. వారు విడిచి వెళ్ళినటువంటి సతీమణి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దాసురాలికి మంచి ధైర్యం అనుగ్రహించండి, ఆదరణ మీరు అనుగ్రహించండి. వారిద్దరు కుమార్తెల కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. అంటే మీకు వందనం చేస్తున్నాం. ఇలాగా ప్రియులను కోల్పోయి దుఃఖంలో వేదనలో ఉన్నటువంటి మా ప్రియ సోదరి సోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయమని అడుగుకుంటున్నాం. తండ్రి, అనారోగ్యాలతో బలహీనతలతో ఉన్న వారి కొరకు మీ సంతానానికి వస్తున్నాం ప్రభు. థైరాయిడ్ ప్రాబ్లమ్స్తోనూ, స్పాండిలైటిస్ ప్రాబ్లంతోనూ, నెక్ ప్రాబ్లమ్స్తోనూ, క్యాన్సర్లతో బాధపడుతున్న వారు ఉన్నారు. ఇంకా ఇతర సమస్యలు, స్త్రీ సంబంధమైన రుగ్మతలు, కానీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, ఫైబ్రాయిడ్స్ కావచ్చు, ఇంకెటువంటివి కానీ అపెండిసైటిస్తో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా హెర్నియా ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వారు ఉన్నారు, జాయింట్ పెయిన్స్తో బాధపడుతున్న వారు ఉన్నారు, ఆర్థరైటిస్తోనూ గౌట్ ఆర్థరైటిస్తోనూ బాధపడుతున్న వాళ్ళని మీ సంధానానికి తెస్తున్నాం. హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్న వారు, కిడ్నీ ప్రాబ్లమ్స్తో, ఇటువంటి వారందరినీ మీ సంధానానికి తెస్తున్నాం ప్రభువా. పరమ వైద్యుడివి నాయన యేసు అనేటువంటి దివ్యనామంలో వీరిని స్వస్థపరచమని అడుగుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. వెరికోస్ వీన్స్తో ప్రాబ్లం స్ట్రగుల్ చేస్తున్న వారిని మీ సంధానానికి తెస్తున్నాం. తండ్రి, ఇంకా రకరకాల సమస్యలతో వారందరినీ మీ సంధానానికి తెస్తున్నాం. ప్రభా, మీకు వందనాలు. మీ బిడ్డలకు దీర్ఘాయుష్ను అనుగ్రహించండి, బలం అనుగ్రహించండి.
ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని మీ చేతిలో సమర్పిస్తున్నాం. అయ్యా, మైనారిటీల మీద జరుగుతున్న దాడులన్నింటినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. దేశంలో సమానత్వం, శాంతి, సమాధానాలు ఉండగలటం సహాయం చేయమని అడుగుకుంటున్నాం. దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలించే నాయకులకు మంచి జ్ఞానమును, వివేచనను మీరు అనుగ్రహించమని అడుగుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ సమయంలోనైనా మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ శాంతి టీవీ కొరకు, శాంతి టీవీ బృందం అంతటి కొరకు, శాంతి టీవీ చైర్మన్ గారైనటువంటి శోభన్ సార్ గారి కొరకు, వారి కుటుంబం కొరకే మీ సన్నిధానానికి వస్తున్నాం. తండ్రి, ఈ సమయంలో మీరు మాతో మాట్లాడమని వేడుకుంటూ మా ముందున్న కార్యక్రమాలన్నిటి కొరకై మీకు వందనం చేస్తూ, పదమూడో తేదీ ఆదివారం జరగబోతున్నటువంటి టౌన్ హాల్లో జరగబోతున్న ఉజ్జీవ కూడిక చక్కగా జరిగించమని వేడుకుంటూ, దానికి కావలసిన వనరులు మీరు సమకూర్చమని వేడుకుంటూ, ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు అనుగ్రహించమని వేడుకుంటూ, అది అనేక మందిని తీసుకున్నామని వేడుకుంటూ, తండ్రి మీరు గొప్ప కార్యాలు చేస్తారని మేము భావిస్తున్నాం. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు ఎదుకు వస్తున్నారని కీర్తనాకారుడు చెప్పినట్లుగా మేమందరం నీ సన్నిధానానికి వస్తూ మేము అడిగి ఉన్న వాటన్నిటినీ పొంది ఉన్నామని విశ్వసిస్తూ మీ నామాన్ని మహిమపరుస్తున్నాం. ముందునటి వాక్య ధ్యాన విషయంలో కూడా మీ సాన్నిధ్యం ఉంచమని అడుగుకుంటూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఈ నెల పదమూడో తేదీ అనగా రెండో ఆదివారం సాయంకాలం, అనగా ఇంకొక రెండు రోజుల తర్వాత లేదా రెండు మూడు రోజుల తర్వాత జరగబోయేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. కరెక్ట్గా ఆరున్నరకి స్టార్ట్ అయ్యి తొమ్మిదిన్నర కల్లా ఎటువంటి పరిస్థితుల్లో ముగించబడుతుంది. మొదటి సందేశము ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి ఇస్తున్నాం. తర్వాత రెండో సందేశం నేను ఇవ్వబోతున్నాను. మొట్టమొదటి సందేశాన్ని వైఎస్ఆర్ నగర్లో పరిచయం చేస్తున్నాడు దేవుజనులు పాస్టర్ why మోషే గారు, మోజెస్ గారు, వారు వాక్య పరిచయం చేస్తారు. తర్వాత నేను చేస్తాను. ప్రతి నెల ఇలాగా మేము కూడికలు ఏర్పాటు చేస్తున్నప్పుడు మే నెలలో కూడా ఉంటుంది, మే నెల పద్దెనిమిదో తేదీ ఉంటుంది. ఇలా కూడికలు ఏర్పాటు చేస్తున్నప్పుడు ముందు ఒక దైవజనులు, యవనస్తులైన దైవజనులు కావచ్చు, ఎవరైనా మా సహవాసంలో దైవజనులు, తర్వాత నేను వాక్య పరిచయం చేస్తున్నాను. ఈ వాక్య పరిచర్యలు చేయడంలో ఉద్దేశం ఏంటంటే సహవాసంలో ఉన్న అందరికీ అవకాశం ఇవ్వాలి, ప్రోత్సహించాలనేది నా యొక్క ఉద్దేశం. అంతవరకే ఒక ఆయనే చెప్పాలి, ఒకటే వన్ మ్యాన్ షో అనేటువంటి విధానం కాదు మాది. సేవ అనేది ఒక్కరు చేసేది కాదు, it's a team work.
టీంలో రకరకాల వ్యక్తులు ఉంటారు, పాడేవాళ్ళు ఉంటారు, ప్రసంగించే వాళ్ళు ఉంటారు, వాయిద్యం వాయించే వాళ్ళు ఉంటారు, వేరు వేరు పనులు నిర్వహించే వాళ్ళు ఉంటారు. అందరూ ఒకే పని చేయలేరు. కాబట్టి పరిచర్యలో వేరు వేరు బాధ్యతలు తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు దయచేసి జ్ఞాపకం చేసుకోండి, పదమూడో తేదీ ఆదివారం సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఉదయకాలం మేము ఈ స్థానిక మందిరాలకు వెళ్ళి ఆరాధనలు చేసుకొని చక్కగా చేసి దేవుని నామాన్ని మహిమపరిచి చక్కగా భోంచేసి మంచి శాకాహారంతో కాదు కానీ మాంసాహారంతో, అంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఆదివారం అనగానే మాంసాహారంతో మంచిగా భోంచేసి కాస్త విశ్రాంతి తీసుకొని కాస్త మీటింగ్కి రావడానికి ముందుగా ఒక అరగంట ముందుగా కూర్చొని కూర్చొని ప్రార్థన చేసుకుని, ప్రభా మీటింగ్ చక్కగా జరిగించండి, మీ దాసుల్ని మీరు బలంగా వాడుకోండి కాసేపు ప్రార్థనలు గడిపి ఈరోజు చెప్పబోయేటటువంటి వాక్యం మాకు అర్థం కావాలి, మా ఆత్మల్లోకి చొరబడాలి, చొచ్చుకుపోవాలి అని ప్రార్థన చేసి ప్రార్థనా పూర్వకంగా రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంచుమించు కొత్తూరు, శ్రీలంక కాలనీ నుంచి కూడా ఎవరైనా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు వచ్చినప్పుడైనా వాళ్ళు ఒక అరగంట ముందు మీరు బయలుదేరారనుకోండి, టౌన్ హాల్కి మీరు వచ్చేయచ్చు. వీఆర్సీ గ్రౌండ్ పక్క నుండి టౌన్ హాల్లో, కింద ఉన్నటువంటి హాల్లో, నాన్ ఏసీ హాల్లో, అటు నుంచి వచ్చేటప్పుడు కపాడిపాలెం అటు సైడ్ నుంచి వచ్చేటప్పుడు నవాపేట అటు సైడ్ నుంచి వచ్చేటప్పుడు కుసుమ హరిజనవాడ అటు సైడ్ నుంచి వచ్చేవాళ్ళు మీరు కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఆ గేట్ దగ్గర దిగవచ్చు. ఇటు నుంచి వచ్చేవాళ్ళు కొద్దిగా రోడ్ క్రాస్ చేసి రావాలి. కాబట్టి నెల్లూరు నగరంలో నానా నలుమూల ప్రాంతాల్లో ఉన్న వారందరికీ ప్రేమపూర్వకమైన స్వాగతం పలుకుతున్నాం. ఇది ఒక పెద్ద సంస్థ కాదు, మాదొక చిన్న సంస్థ, చిన్న సహవాసం. అయినప్పటికీ వాక్యం ద్వారా మీరు ఆదరించబడాలని, బలపరచబడాలనే ఉద్దేశంతో ఈ కూడికలు ఏర్పాటు చేస్తున్నాం. కనుక ప్రతి నెల ఏర్పాటు చేసే రెండో ఆదివారం కానీ, మోస్ట్లీ మూడో ఆదివారం, లేదంటే మూడో ఆదివారం కుదరినప్పుడు రెండో ఆదివారం చేసేటువంటి ఏర్పాటు చేసే ఈ కూడి కొరకు ప్రార్థనా పూర్వకంగా మీరందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్నటి రోజు మనము దేవుడిని గురించి మనం అర్థం చేసుకున్నాం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. దేవుడు నాకు పూర్తిగా అర్థమైపోయాడండి అని అనుకునే అవకాశం మనకు లేదు. ఒక మనిషినే పూర్తిగా అర్థం చేసుకోవడం కష్టం. ఒక స్త్రీ చెప్తుంది, నా భర్తని ఇన్ని సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు నాకు ఆయనే అర్థం, నాకు ఆయనే నాకే ఆయన అర్థం కాలేదండి, ఇంకా మీకేం అర్థమవుతుంది? కొంతమంది అలాగా రిజర్వ్గా ఉంటారు, రహస్యంగా ఉంటారు, బయటపడరు. అటువంటి వాళ్ళు అర్థం కారు. వాళ్ళు ఏం చేస్తారో, ఎప్పుడు ఏం చేస్తారో అర్థం కానట్టుగా ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే, ఒక మనిషి మిస్టీరియస్గా ఉన్నప్పుడు, మిస్టరీగా ఉన్నప్పుడు, మనిషి మరణం మిస్టరీ కావచ్చు, లేకపోతే మనిషి యొక్క అభివృద్ధి మిస్టరీ కావచ్చు. అటువంటిది దేవుడు, గాడ్ is a mystery. అర్థం చేసుకోవడం, ఆయన ఎక్కడున్నాడు చూపించండి, యేసుప్రభు ఎక్కడున్నాడు చూపించండి, అవి ఇవి ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటారు. వాళ్ళని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
దేవుడు ఉన్నాడు, దేవుడు నింపుతాడు. నిండి ఉన్న దేవుడు, పరిపూర్ణుడైన దేవుడు, ఎటువంటి ఇంపర్ఫెక్షన్ లేనటువంటి దేవుడు, సుగుణాల సంపన్నుడైనటువంటి దేవుడు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులై ఉండండి అని చెప్పబడిన వాక్యాన్ని బట్టి మనం ఆయన యొక్క నింపుదల, ఆయన పరిపూర్ణతలో నుండి యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో రాయబడింది, మనము కృప వెంబడి కృపను పొందుతున్నాము. ఆయన పరిపూర్ణతలో, from his fullness or perfectness. ఆయన పరిపూర్ణుడు కాకపోతే, ఆయన ఫుల్లుగా లేకపోతే మనం నిల్లుగా ఉంటాం, డల్లుగా ఉంటాం. ఆయన మనల్ని నింపాలని చూస్తున్నాడు. Want to fill us. అపొస్తలుల కార్యము రెండో అధ్యాయంలో మనం చదువుకుంటున్నట్టు ఈ అధ్యాయంలో ఆ గదంతా నిండింది, శబ్దముతో నిండింది, అగ్ని దిగి వచ్చినట్లుగా జ్వాలలు విభాగింపబడినట్లుగా వారికి కనబడ్డాయి. అనగా నిండుతుంది. There is there was some filling. ఒక శబ్దముతో నిండింది, ఒక సూచనతో, ఒక సంకేతముతో, అగ్నితో. అగ్ని వచ్చి నిండింది అంటే ఆ ఇల్లు కాలిపోవాలి. అక్షరార్థమైన అగ్ని దిగలేదు. అగ్ని వంటివి, అగ్ని జ్వాలల లేకపోతే అగ్ని నాలుకల వంటివి విభాగింపబడినట్లుగా, విభాగించబడి అని కాదు, విభాగింపబడినట్లుగా కనబడి. సరే, దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుడు నింపేవాడు ఒకటి, ఆయన ఉల్లాసముతో నింపుతాడని, అనగా ఆనందముతో సంతోషముతో నింపుతాడని. రెండోది, ఆ స్థానిక సంఘాన్ని, నూట ఇరవై మంది ఉన్నటువంటి సంఘాన్ని, నూట ఇరవై మంది ఉన్నటువంటి ఆ సంఘము యూదా మత వ్యవస్థతో పోరాడి గెలవలేదు. వాళ్ళకు మ్యాన్ పవర్ కావాలి, వాళ్ళకి న్యూమరికల్ గ్రోత్ రావాలి. అల్పసంఖ్యాకులు అధిక సంఖ్యాకుల మీద దాడి చేయలేరు. దాడి చేయమని కాదు, ఎవరు దాడి చేయడానికి, అల్పసంఖ్యాకులు దాడి చేయడానికి వీల్లేదు, అధిక సంఖ్యాకులు ఎవరు మెజారిటీ అయినా మైనారిటీ అయినా ఒకరి మీద ఒకరు దాడి చేసుకునే సంస్కృతి మానవ సంస్కృతి కాదు, మృగ సంస్కృతి. ఈ రోజులో ఇదే జరుగుతుంది. ఎంత విచారకరమైన విషయం. ప్రవీణ్ పగడాల అనేటువంటి దేవుని సేవకుడు, ఆయన ఎవరికి ఇంటెన్షనల్గా ఉద్దేశపూర్వకంగా ఎవరికి హాని చేయని వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఆయన మాటలను అపార్థం చేసుకొని ఆయన్ని కిరాతకంగా చంపిన విధానం, ఆయనే కాదు చాలామందిని అలా కిరాతకంగా చంపారు. బైబిల్లో ఉన్నటువంటి ఆది కాండములో హేబేలు మొదలుకొని ఇప్పటి వరకు, ఆది కాండంలో ప్రథమ దంపతులైనటువంటి ఆదాము అవ్వల యొక్క కుమారుడు, జ్యేష్ఠ కుమారుడు కాదు కనిష్ట కుమారుడు, రెండో కుమారుడు చనిపోయాడు.
అప్పటి నుంచి ఈ వార్, ఈ స్ట్రగుల్ జరుగుతూనే ఉంది. ఆత్మీయులకి ఆత్మీయులు కాని వారికి, శరీర సంబంధులైన వారికి ఆత్మ సంబంధులైన వారికి, వాగ్దానమును బట్టి పుట్టిన వారికి, వాగ్దానం లేకుండా పుట్టిన వారికి, ఇస్సాకులకి ఇష్మాయేలులకి, ఇలా అనగా ఇస్రాయేలులకి అమోరీయులకి, ఇస్రాయేలుకి మిద్యానీయులకి, ఇస్రాయేలుకి హిత్తీయులకి, ఇస్రాయేలుకి ఫిలిష్తీయులకి, ఇలా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచించిన విషయం ఏంటంటే దేవుడు ఉల్లాసముతో నింపుతాడు. అంతేకాకుండా దేవుడు ఆత్మలతో నింపుతాడు. ఆత్మలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచి వస్తారు వీళ్ళు? స్త్రీలైనా పురుషులైనా చిన్నలైనా పెద్దలైనా దేవుడు నడిపిస్తే ఒక తూర్పు గాలి వీస్తే పూరేడు పిట్టలు వచ్చినట్లుగా, తూర్పు గాలి వీస్తే సముద్రము రెండుగా చీలినట్లుగా, పూరేడు పిట్టల కన్నా శ్రేష్టమైన ప్రభు బిడ్డలు పరిచర్యలోకి, ప్రభు మందిరంలోకి, యూదా మతంలో చేరని కాదు, యూదా మతాన్ని వదిలిపెట్టి యేసు యొక్క మార్గంలోకి చేరారు అని దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మూడో విషయము, ఆయన ప్రేమతో నింపేవాడని. నాలుగో విషయము, ఆయన సమాధానముతో నింపేవాడని. సమాధానకర్త, నిరీక్షణకు కర్త. ఆయన మనల్ని అలా నింపుతాడు అనేటువంటి సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నింపుతాడు అంటున్నప్పుడు ఆయన సమృద్ధి గల దేవుడు అని అర్థం. మేలులతో మన హృదయాన్ని నింపుతాడు, లేదా తృప్తిపరుస్తాడు, నింపుతాడు. దేవుడు అనేక విధాలుగా నింపుతాడు. కాబట్టి ఈ నాలుగు విషయాల గురించి మనం నిన్న ఆలోచించడం జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఖాళీ చేసే దేవుడు కాదు, నింపే దేవుడు. ద్రాక్షారసం ఉన్నప్పుడు తాగి తాగి అందరూ తాగి పీకల దాకా తాగి దాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. కానీ యేసు అక్కడికి వచ్చి నింపాడు. ఖాళీ చేయడం ఎవరైనా చేసే పని సులభమే, కానీ నింపడం అనేది అందరూ చేసే పని కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నింపడం అనేటువంటి పని దేవునికి మాత్రమే సాధ్యం. మన నిధులను నింపే దేవుడు, మన హృదయాన్ని నింపే దేవుడు, మన ఆత్మను నింపే దేవుడు, మన కడుపును నింపే దేవుడు, మన సంఘములను నింపేటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్న మనం ఎపిసోడ్లో ఆలోచించాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని గురించి మనం ఆలోచిద్దాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై వచనం, Book of Acts second chapter verse thirty.
అతడు చనిపోయి సమాధి చేయబడెను.
అతడు చనిపోయి అతడు చనిపోయి సమాధి చేయబడెను.
అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది. అతడు ప్రవక్త ఉండెను కనుక
అతడు ప్రవక్త అయి ఉండెను కనుక
అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకడు కూర్చుండబెట్టెదను.
అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకొనెను.
ఒట్టు పెట్టుకొనిన సంగతి అతడెరిగి.
పెట్టుకున్న సంగతి అతడెరిగి.
చాలండి, నేను మీతో ధారాళముగా మాట్లాడగలను. దావీదును గురించి నేను పిహెచ్డి చేసేసాను, థీసిస్ రాశానని కాదు పేతురు చెప్పడం. నేను మీతో ధారాళంగా మాట్లాడగలను, but this is not the time. తొమ్మిది గంటల సమయం అయింది, మాకు ఇంకా పనులు ఉన్నాయి, మీకు పండగ ఇవన్నీ రావాలి కనుక వీటిని పక్కన పెట్టేద్దాం. అతడి సమాధి ఇప్పటి వరకు యెరూషలేములోను లేకపోతే బెతలహేములోను ఆయన సమాధి ఉంది. ఆయన సమాధి, అతడు చనిపోయి సమాధి చేయబడెను, వాస్తవమే. అతడు సమాధి చేయబడలేదు అనేది అబద్ధం. ఆయన ఆకాశానికి ఎక్కిపోయాడు అనేది అబద్ధం. కారణం ఏంటి? సమాధి దావీదు సమాధి అని చెప్పబడుతున్న సమాధి ఉన్నంత కాలం అతను చనిపోలేదని చెప్పడం అది విపరీతమైన వక్రీకరించబడిన వ్యాఖ్యానమే. అతని సమాధి నేటి వరకు మన మధ్యలో ఉన్నది. అతడు ప్రవక్త అయి ఉండెను, అతడు రాజై ఉండెనని కాదు, అతడు రాజై ఉండెను. రాజే ఉంటుండగానే ప్రవక్తగా కూడా ఉంటున్నాడు, ప్రవచన వరాన్ని పొందుకున్నాడు, ప్రవచన పరిచర్య చేస్తున్నాడు, ప్రవక్తలతో కలిసి ఆయన ప్రవచిస్తున్నాడు అని కాకపోయినప్పటికీ కూడా అతడు ప్రవక్త అయి ఉండెను కనుక అయితే ఏంటి, అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద, అతని గర్భఫలములో నుండి అతడు కూర్చున్న సింహాసనం మీద, అతడు కూర్చున్న సింహాసనం మీద సౌలు కూర్చున్నాడు. సౌలు కూర్చున్న సింహాసనం మీద దేవుడు కూర్చున్నాడు. మొదట దేవుడు కూర్చున్నాడు, తర్వాత సౌలు వచ్చాడు, తర్వాత దావీదు వచ్చాడు, దావీదు తర్వాత సొలొమోను వచ్చాడు. ఇలా జనాలు మారుతూ వచ్చారు. అంటే మరణాన్ని బట్టి రాజులు గతించిపోయినప్పుడు కొత్త రాజు వస్తున్నారు, మరణాన్ని బట్టి ప్రవక్త గతించిపోయినప్పుడు మరో ప్రవక్త వస్తున్నాడు, మరణాన్ని బట్టి యాజకుడు గతించిపోయినప్పుడు మరో యాజకుడు వస్తున్నాడు. ఇక ఒకరు చచ్చిపోయారు కాబట్టి ఇక యాజక వ్యవస్థ లేదు, ఒకరు చచ్చిపోయారు కాబట్టి రాజకీయ వ్యవస్థ లేదు, ఒకరు చచ్చిపోయారు కాబట్టి ప్రవక్తలు లేరు అని చెప్పడానికి వీల్లేదు. గమనించాల్సిన పాయింట్, అతని గర్భఫలములో నుండి, అనగా అతని కడుపులో నుంచి, శ్రీమతి గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చుండబెడతాను. అది మెస్సియాని గురించి వాగ్దానం, దాన్ని ఇప్పుడు దాంట్లో కళ్ళలేదు అని దేవుడు, ఇది మన ఇక్కడి నుంచి మనకి ఇంపార్టెంట్ మాట, అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతడెరిగి. దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతడెరిగి. దేవుని స్తోత్రం. దీనిలోంచి మనం కొన్ని విషయాలు ఆలోచించబోతున్నాం. ఈ మాటలోంచి నేను చదువుతున్నాను బ్రయాన్ సిమ్మన్స్ గారి తర్జుమా టీపీటీలోంచి. My fellow Jews, I can tell you there is no doubt that our noted patriarch has both died and been buried in his tomb.
Which means to this day. So you can see that he was not referring to himself. మీరు దీన్ని బట్టి అతడు తన గురించి తాను చెప్తున్నాడని కాదు విత్ those words. But ముప్పై వచనం, యాజ్ ఏ ప్రాఫెట్, ఒక ప్రవక్తగా, he know God's faithful promise. ఒక ప్రవక్త ఉన్నాడు కాబట్టి దేవుని నమ్మదగినటువంటి ఆ వాగ్దానాన్ని తాను ఎరిగి ఉన్నాడు. Made with unbreakable yo oath that one of his descendants descendants would be would take the throne. అంటే ఆయనతో ప్రమాణం చేశాడు. ఎలాగా? అన్బ్రేకబుల్ ఓత్, ఒక ప్రతిజ్ఞ చేయడం ద్వారా, ఒక నిబంధన చేయడం ద్వారా. మన తెలుగు బైబిల్లో మన కొద్దిగా తర్జుమా కరెక్ట్ కాదేమో నేను అనుకుంటున్నాను. ముప్పై వచనంలో రాయబడింది, దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకొనిన సంగతి అతడు ఎరిగి. యాకోబు పత్రికలో ఉంది కదండి, ఐదో అధ్యాయంలో ఒట్టు పెట్టుకునవద్దని రాయబడింది కదా. కొండ మీద ప్రసంగంలో కూడా ఒట్టు పెట్టుకొనవద్దని రాయబడింది కదా. మరి ఎందుకు ఏ దేవుడే ఒట్టు పెట్టుకోవడం ఏంటి అంటే, దేవుడు చెప్పిన దాన్ని దావీదు నమ్మనప్పుడు దేవుడు మనలాగా గాడ్ ప్రామిస్ అండి, మదర్ ప్రామిస్ అండి, ఫాదర్ ప్రామిస్ అండి అన్నట్టుగా అన్నాడా అని మనం కొద్దిగా ఆలోచించాలి. ఇక్కడ తర్జుమాల్లో మనకు ఈ ఒట్టు పెట్టుకోవడం అనే మాట కనిపించడం లేదు. కొన్ని తర్జుమాల్లో అలా చెప్పబడ్డాయి. దాన్ని కాస్త ఇంకా వివరణాత్మకంగా మనోళ్ళు రాసినప్పుడు ఒట్టు పెట్టుకోవడం అనే మాట కనిపించింది అంతవరకు. చదువుదాం, వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. రెండో అధ్యాయం ముప్పై వచనం.
దావీదు ఒక ప్రవక్త. దావీదు వంశంలో పుట్టిన ఒకనొకరిని సింహాసనంపై కూర్చుండబెడతానని దేవుడు అతని ప్రమాణపూర్వకముగా వాగ్దానం చేశాడు. ఇది ఇది దావీదుకు తెలుసు.
ఇది దావీదుకు తెలుసు. దావీదుకు తెలిసిన సంగతి, దావీదు ఎరిగిన సంగతి, దావీదుకున్న దైవ జ్ఞానం. Yet he know being a prophet that God was sworn with an oath to him that from the fruit of his loins, according to his human procreation, he would raise up the anointed one to sit on the throne. దీని వివరణ నేను ఇవ్వడం లేదు, తర్జుమా చేయడం లేదు. ఇక్కడ తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతి దావీదు ఎరిగాడు. దావీదు ఎరిగినటువంటి కొన్ని సంగతులను మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతాం. దావీదు ఏం ఎరిగాడు? దావీదుకున్న దైవ జ్ఞానం. బైబిల్ స్కూల్స్ లేనటువంటి రోజుల్లో, అంటే ఏమన్నా ప్రవక్తల పాఠశాలలు ఉన్నాయి తప్ప మనకున్నట్టుగా బైబిల్ స్కూల్స్ లేనటువంటి రోజుల్లో దైవ జ్ఞానంతో ఎలా మాట్లాడుతున్నాడో భక్తులు చూడండి. ముప్పై వచనం మొట్టమొదటి మాట, దేవుడు చెప్పినది తాను ఎరిగాడు. ఒట్టు పెట్టుకున్నా అనేది కూడా పక్కన పెట్టేసేయండి. ప్రమాణపూర్వకంగా చెప్పాడు, ఖచ్చితంగా చెప్పాడు, బల్లగుద్ది చెప్పాడు, షూర్గా చెప్పాడు, నిశ్చయముగా చెప్పాడు, నేను మీతో చెప్పున్నది ఏమనగా అన్నట్టుగా చెప్పాడు. Verily verily I say unto you అన్నాడు. Amen amen I say unto you అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా.
నేను మీతో చెప్పున్నదేమనగా అన్నట్టుగా ఆయన చెప్పిన మాట ప్రమాణపూర్వకంగా చెప్పాడు. దేవుని స్తోత్రం. ప్రమాణపూర్వకంగా చెప్పాడు అని మాట్లాడుకుంటున్నప్పుడు ఆదికాండము పదిహేనవ అధ్యాయము రెండో వచనంలో మనం చూడాల్సిన అవసరం లేదు, కానీ అక్కడ రాయబడిన మాట, దేవుడు అబ్రహాంతో అన్నాడు, అబ్రహాం నీకు అత్యధికమైన నీ బహుమానం అత్యధిక అత్యధిక మగురు అన్నాడు. అయ్యా ఎందుకయ్యా బహుమానాలు అత్యధికము కావడమే, అసలు నువ్వు బహుమానం కావడం ఏంటి, ఎందుకు నాకు ఈ బహుమానాలు, నాకు ఏం బహుమానాలు ఇచ్చింది ఏమి, ఎలియాజరే కదా ఈ ఆస్తికి నువ్వు చాలా ఇచ్చావు నాకు, దీనికి వారసుడు ఆయనే కదా, నేను దీన్ని స్వతంత్రించుకుంటాను అని నాకు ఎలా తెలుస్తుందండి ఎలాగా అని అన్నప్పుడు అదే అధ్యాయము చివరి వచనంలో ఇరవై ఒకటో వచనంలో దేవుడు అబ్రహాముతో నిబంధన చేశాడు. అర్పించబడిన జంతువుల రక్త సాక్షిగా, బలైపోయినటువంటి జంతువుల సాక్షిగా ఆయన ప్రమాణం చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. నెంబర్ వన్, దేవుడు చెప్పింది ఎరిగి ఉన్నాడు దావీదు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటో అధ్యాయము ఇరవై వచనంలో
పోవును గాక, దానిని ఎవరు కాపురముండ పోవును గాక.
పదహారవ వచనంలో కూడా మనం గమనిస్తే యూదాను గురించి దావీదు ముందుగా చెప్పాడు. మనకు సమయం లేదు కాబట్టి చదవడం లేదు. యూదాను గురించి ముందుగా చెప్పాడు. యూదాను గురించి అనే ప్రవచనం అనే సంగతి చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. దావీదు మెస్సియాను గురించి కాదు, మెస్సియా అప్పగించబడ్డం గురించి చెప్పాడు. దేవుని కుమారుని యొక్క అప్పగింతను గురించి చెప్పాడు, అప్పగించిన వాడిని గురించి చెప్పాడు. కానీ వాడు లేఖనాల్లో యూదా ఇస్కరియోతు అనే అతన్ని సడన్గా గుర్తుపట్టలేకపోయారు. తర్వాత గ్రహించాలనేది వేరే విషయం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనం, రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, క్రీస్తు పాతాళములో ఎస్
పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరం కుళ్ళిపోలేదనియు ముందుగా తెలుసుకొని
దావీదు ముందుగా తెలుసుకొని, దావీదు ముందుగా తెలుసుకొని, దావీదుకున్నట్టు దైవ జ్ఞానం, చాలామందికి దైవ జ్ఞానం లేదు. దావీదుకున్నటువంటి జ్ఞానం ఏంటంటే దేని గురించి ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గురించి చెప్పెను. అనగా పునరుత్థానాన్ని గురించి తెలుసుకొని పునరుత్థానాన్ని గురించి చెప్పాడు. పునరుత్థానం గురించి తెలుసుకున్నాడు, పునరుత్థానం గురించి చెప్పాడు. పునరుత్థానమును గురించిన ప్రత్యక్షత పొందాడు. మనం ఇంతకుముందు కూడా దాని గురించి ఆలోచించాం, ఆయన మరణాన్ని గురించిన ప్రత్యక్షత ఆయనకు ఉందని. అంటే దాని అర్థం దావీదు ఒకటి దేవుడు చెప్పింది ఎరిగాడు, ఒకటి ప్రమాణపూర్వకంగా చెప్పింది ఎరిగాడు. రెండోది దేవుణ్ణి కుమారుని అప్పగించేవాడిని గురించి ఎరిగాడు. మూడోది ఆయన దేవుని కుమారుని యొక్క పునరుత్థానాన్ని గురించి చెప్పాడు. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు.
దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు. అయితే అతడు ఇట్లనెను, నేను నీ శత్రువుల పాదపీఠము కింద పాదముల కింద
నేను నీ శత్రువుల, మెస్సియా యొక్క శత్రువులను పాదముల కింద పీఠముగా, ఫుట్ స్టూల్గా ఉంచు వరకు
పాదపీఠము ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వము కూర్చుండమని ప్రభు నా ప్రభుతో చెప్పెను.
పాదం పీఠము మీద పాదములు పెట్టుకుంటారు, కొద్దిగా హైట్గా ఉంచుకోవడం కోసం సింహాసనం మీద కూర్చునేవాళ్ళు. అనగా శత్రువులే పాదపీఠ అంట. ఈ పాదపీఠం అనగా శత్రువు ఇక మీదట లేవకుండునట్లుగా పాదపీఠము యొక్క హైట్ పెంచరు. ఫుట్ స్టూల్ కాళ్ళ కింద ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శత్రువుల్లో పాదపీఠముగా ఉంచాలి అనేది దేవుని యొక్క మెస్సియా యొక్క పాదముల కింద ఉంచాలి అనేది ప్లాన్ ప్లాన్ అనగా దేవుని కుమారుడు హెచ్చించబడ్డాన్ని గురించినటువంటి సంగతి దావీదు ఎరిగినాడు. దావీదు చాలా విషయాలు ఎరిగినప్పటికీ మనం కొన్ని నాలుగైదు విషయాలు మాట్లాడుకుంటున్నాం. ఐదో విషయం నేను చెప్పి ముగిస్తాను. కీర్తన గ్రంథము నలభై అధ్యాయము ఆరో వచనం.
బలులనైనను నైవేద్యములైనను నీవు కోరటలేదు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు.
బలులైనను నువ్వు కోరలేదు, లేకపోతే కోరలేదు, నీవు నాకు నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు. నీవు నాకు చెవులు చెవులు ఇయర్స్. దీని గురించి హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో రాయబడింది, నువ్వు నాకు ఒక శరీరమును అమర్చితివి. అనగా చెవులు కలిగిన శరీరము. అనగా ఆ ప్రవచనాన్ని, దాని యొక్క నెరవేర్పుని పదవ అధ్యాయంలో యేసు ప్రభు నరావతారముతో చెప్పబడింది, కనెక్ట్ అయి చెప్పబడింది. అనగా ఒకటి దేవుడు చెప్పింది ఎరిగినటువంటి దావీదు, దేవుని యొక్క హెచ్చించబడ్డాన్ని గురించి చెప్పినటువంటి దావీదు, అంతేకాకుండా దేవుని యొక్క నరావతారాన్ని గురించి చెప్పినటువంటి దావీదు, దేవుని కుమారుని అప్పగించేవాడిని గురించి చెప్పిన దావీదు. దావీదు కలిగి ఉన్నట్లుగా దైవ జ్ఞానము కలిగి ముందుకు సాగడానికి మనకు ప్రభు సాయం చేయనుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.